అతి తక్కువ ఓట్లతో ఓడారు అంటేనే పెద్ద వ్యతిరేకత కాదు, సిట్టింగ్ వ్యతిరేకత అనడానికి ఏం లేదు, ప్రభుత్వ వ్యతిరేకత వాళ్ళ మీద కూడా రిఫ్లెక్ట్ అయింది.
హ్మ్. హ్మ్.
అయితే సాధారణంగా ఏంటంటే బోరు కొట్టేస్తుంటుంది.
అవును. మెయిన్ అది. హ్మ్.
అయితే అంత బోరు కొట్టే అంత లాంగ్గా ఆ లెక్కనైతే ఎర్రబెల్లి దయాకర్ రావు అన్నిసార్లు గెలిచాడు కదా, హరీష్ రావు అన్నిసార్లు గెలిచాడు కదా, మరి వాళ్ళని ఎందుకు ఓడించలేదు?
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఎర్రబెల్లిని ఓడించారు అనుకోండి.
అంతెందుకు ఈటెల రాజేందర్ మంచి ఫామ్‌లో ఉన్న వ్యక్తి. హ్మ్. అంటే పార్టీ వేరనుకోండి.
కాబట్టి కాబట్టి సిట్టింగ్ అనే కాన్సెప్ట్ కంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు అన్నటువంటిది ఇంపాక్ట్ చూపెట్టింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని అంచనా వేయడం తెలుసు కేసీఆర్కి, తెలియనోడేం కాదు.
హ్మ్. హ్మ్.
కాకపోతే చేసిన తప్పు ఏంటంటే ధైర్యం చేయలేకపోయాడు.
అదే. హ్మ్.
సాధారణంగా ఎట్లా ఉంటుందంటే ఒక రెండు మూడేళ్ల ముందే చెప్పేయాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆ రాజయ్యని తీసేశారు, ఇప్పటికి పన్నెండు చోట్ల మార్చారు.
హ్మ్. అవును. హ్మ్.
ఆ పన్నెండు చోట్ల మార్చిన చోట్లనే పెద్ద తతంగమా రోజు ఆ పల్లా రాజేశ్వర రెడ్డి, ఆ రాజయ్య ఇలాంటి చోట్ల ఎంత రచ్చ నడిచింది.
హ్మ్. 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 అవును. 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 హ్మ్.
ఇప్పుడు జూపల్లికి ఇవ్వలేదు, లేకపోతే శ్రీనివాసరెడ్డికి ఇవ్వలేదు, వాళ్లే రచ్చరచ్చ చేశారు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ రోజు ఇదే పంచాయతీ నడుస్తుంది.
హ్మ్.
అది కాంగ్రెస్ పార్టీకి అయితే అది ఒకటే ఉద్యోగం కింద ఉంటుంది.
అదే. అవును.
ఏడాది పొడుగునా అసంతృప్తులు చల్లార్చుకోవడం, కొత్త వాళ్ళని తీసుకొచ్చుకోవడం, ఇదే కాన్సెప్ట్ నడుస్తుంటుంది.
హ్మ్. అవును. అవును.
అదే వీళ్ళకి ప్రాంతీయ పార్టీలు అట్లాంటిది ఎంకరేజ్ చేయలేవు.
హ్మ్.
బేసిక్గా ధైర్యం చేయలే.
హ్మ్.
తెలుగుదేశం కూడా క్రిందటిసారి మార్చలేదు కదా, సిట్టింగ్లు యథాతథంగా ఇచ్చినే కదా దెబ్బతింది ఆ లెక్కనైతే.
హ్మ్. హ్మ్.
అయితే ఇక్కడ ప్రాక్ అంతే, అంటే అది ఎస్సీ నియోజకవర్గాలు, ఎస్సీ నియోజకవర్గాలు.
అంటే ప్లేసులు మార్చారప్పుడు. ఆ కొవ్వూరు ఆయన తీసుకొచ్చి తిరువూరు అదే. అదే. హ్మ్.